ఓం శ్రీ మాత్రే నమః. Vijayamargam ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము రాజు కుజుడు, మంత్రి శని, సైన్య అర్ఘ్య మేఘాధిపతులుగా శుక్రుడు, సస్య నీరసాధిపతిగా కుజుడు, ధాన్యాధిపతిగా రవి, రసాధిపతిగా గురుడు. ఈ విధంగా నవనాయకులలో నాలుగు ఆధిపత్యములు శుభులకు ఏర్పడి ఐదు ఆధిపత్యములు పాపులకు ఏర్పడినవి. ముప్పై ఆధిపత్యములందు పదిహేను ఆధిపత్యములు శుభులకు, పదిహేను ఆధిపత్యములు పాపులకు ఏర్పడినవి. పశుపాలకునిగా యమునికి, దొడ్డి పెట్టివాడు విడిపించువాడుగా శ్రీకృష్ణునికి ఆధిపత్యములు ఏర్పడినవి. పశువులు మధ్య మధ్యలో అనారోగ్యములకు గురి అవుతున్న సృష్టికరముగా ఉండును. రెండు కొంచెముల వర్షం, మధ్యమ వర్షములు కురియును. ఈ వర్షమునందు పది భాగములు సముద్రము పైన, పర్వతములపైన, ఏడు భాగములు రెండు భాగములు భూమి మీద వర్షించును. ఈ సంవత్సరము ఎక్కువ భాగము వేశ్య చేతిలో కుంచెముండుటచే సువృష్టికరము, ధరలు ఎక్కువగా ఉండును. పదహారు వీసములందు తొమ్మిది వీసము పంట ఫలించును. తొలకరి పంటలు కంటే ఉత్తర సస్యములు బాగుగా పంటను, ఎర్రని ధాన్యము ఎర్ర భూములు బాగుగా పండును. మే ఐదు నుండి జూన్ మూడు వరకు గురు మౌఢ్యమి, ఏప్రిల్ ఇరవై ఆరు నుండి జూలై ఒకటి వరకు, తిరిగి మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రమౌఢ్యమి. ఈ సంవత్సరము తొలకరి జ్యేష్ఠ బహుళ ఎందు ప్రారంభించబడి మంచి వర్షములు అన్ని ప్రాంతములందు చక్కగా కురియును. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నము ఒంటి గంట నుండి నర్మదా నదికి పుష్కరములు ప్రారంభమగును. ఈ సంవత్సరమున మన ప్రాంతమున కనిపించు గ్రహణములు అనేవి ఏవి కూడా లేవు. ఈ విధంగా మనకు panchangam అనేది చూపించటం జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.